శ్రీ రాజశేఖర్ గారు పంపించిన మందస్మిత శతకంలోని యాభై ఆరో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. సన్నామైకజుషాజనేన సులభం సంసూచయంతి శనై రుత్తుంగస్య చిరాదనుగ్రహతరో వృత్పత్యమానం ఫలం ప్రాథమ్యేన వికస్వరా కుసుమవ ప్రాగల్భ్యమభ్యేయుషి కామాక్షి స్మితచాతురీ తవ మమ క్షేమంకరీ కల్పతాం. తాత్పర్యం: మంచి పేరు పొందిన జనుని ద్వారా ఎత్తైన అనుగ్రహ వృక్షము వలన కలగబోవు సులభమైన ఫలమును మెల్లగా సూచించుచున్నదై ముందుగా వికసించినదై పువ్వు వలె ప్రగల్భతను పొందినట్టి అమ్మవారి స్మిత చాతురి నాకు క్షేమమును కలిగించుగాక అని ఈ శ్లోక భావము. మందస్మిత శతకంలోని యాభై ఎనిమిదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. ఎన్నాకంపత కాలకూట కబలీకారే చుచుంబేన యద్ గ్లాన్యా చక్షుషి రూషితానలశిఖే రుద్రస్య తత్తాదృశం చేతో యత్ప్రసభం స్మరజ్వరశిఖిజ్వాలేన లేలిహ్యతే తత్కామాక్షి తవ స్మితాం సుకణికా హేలాభవం ప్రాభవం. తాత్పర్యం: అమ్మా కామాక్షి దేవి కాలకూటము మింగునప్పుడు భయపడలేదు, కంటి మంటలకు గ్లాని నొందలేదు. అట్టి శివుని చిత్తము నేడు మన్మథాగ్ని జ్వాలలచే చుట్టబడినది అనగా అది నీ మందస్మిత లేశము యొక్క వైభవము కాదా తల్లి అని ఈ శ్లోక భావము. మందస్మిత శతకంలోని యాభై తొమ్మిదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ.
సంభిన్నేవ సుపర్వలోకతటినీ వీచీచయై ర్యామునైః సమ్మిశ్రేవ శశాంకదీప్తిలహరీ నీలైర్మహా నీరదైః కామాక్షి స్ఫురితా తవ స్మితరుచిః కాలాంజనస్పర్ధినా కాలింనా కచరోచిషాం వ్యతికరే కాంచిద్దశామస్నుతే కాలింనా కచరోచిషాం వ్యతికరే కాంచిద్దశామస్నుతే.
తాత్పర్యం: అమ్మవారి స్మితరుచి కచకాంతుల సంబంధమున నల్లని కాంతిచే ఆక్రమించబడినదై యమునా నది తరంగములతో కూడిన గంగానది వలె నీల మేఘములతో కలిసి వెన్నెల ప్రవాహం వలె విచిత్ర దశను పొందుచున్నది అని ఈ శ్లోక భావము. స్మిత శతకంలోని అరవయో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. జానీమో జగదీశ్వర ప్రణయిని త్వన్మందహాస ప్రభాం శ్రీకామాక్షి కుముద్వతి మభినవామేషాయత సర్వదా. ఆస్యేందోరవలోకనే పశుపతే రభ్యేతి సంపుల్లతాం తంద్రాలుస్తదభావ ఏవ తనుతే తద్వైపరీత్యక్రమం తంద్రాలుస్తదభావ ఏవ తనుతే తద్వైపరీత్య క్రమం. తాత్పర్యం: శివుని ప్రియురాలవైన ఓ కామాక్షిదేవి, నీ మందహాస ప్రభను క్రొంగొత్త కల ఉత్తీవనుగా తెలుసుకొనుచున్నాము. ఆ మందహాస ప్రభ శివాస్యేందు దర్శనమున వికాసమును తదా భావమున హాసమును పొందుచున్నది అని ఈ శ్లోక భావము.